దెబ్బతిన్న వాళ్ళని ఆదుకోవడానికి ఈ దేశంలో అనాథాశ్రమాలు ఉన్నాయి, నీడనివ్వటానికి ఎన్నో సేవా సదనాలు ఉన్నాయి. కానీ కన్నీళ్లు తుడిచేది మాత్రం కన్నవాళ్లే. దయచేసి ఇంటికి వెళ్ళిపోండి.
వెళ్ళలేను. మా నాన్నగారు పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషి. నేను ఇలా చేశానని తెలిస్తే నన్ను చంపి ఆయన చచ్చిపోతారు. ఆయనకి భయపడే మేం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పాలని మా ఇంటికి వెళ్దామన్నాను. ఆ మరుసటి రోజే ఉత్తరం పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసింది నేను నెల తప్పానని. అతని కోసం ఎదురు చూశాను, వెతికాను, మోసపోయానని తెలిసి.
ఇక అతను కనిపించే అవకాశం లేదా? అయితే నేను చెప్పినట్టు చేస్తారా? నేను మీతో వస్తాను. నన్ను మీ బిడ్డకు తండ్రిగా పరిచయం చేయండి. కొన్నాళ్ళ తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను. మోసం చేసి వెళ్ళిపోయానని మీ వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు. కానీ మిమ్మల్ని ఏమనరు. పైగా మోసపోయినందుకు మీ మీద సానుభూతి చూపిస్తారు. ఆ తర్వాత మీకు కొడుకో కూతురో పుడితే ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుంది. తీసుకోండి, పదండి.